First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది అడుగుతున్నటువంటి సందేహాలు కొన్ని మీ ముందు ఉంచుతున్నాను. కామెంట్స్ లో అడిగినవి ఇవి. ఆర్థిక ఇబ్బందులు ఎంతగా అంటే ఇక ఎందుకు బాబోయ్ ఈ జీవితం అనేంతగా ఇబ్బంది పడిపోతున్నాము. అలాగే బిజినెస్లో పార్ట్నర్స్ కావచ్చు, భార్యాభర్తలే కావచ్చు, ఇలా దంపతుల మధ్య సమస్యలు చాలా వరకు ఫేస్ చేస్తూనే ఉన్నాము. ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఫేస్ చేయాలి, దీనికంటూ విముక్తి ఏమీ లేదా అని అడిగే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏదన్నా ఒక మంత్రమో లేకపోతే ఏదైనా పూజనో ఏమన్నా వివరించండి. ఇవి ఎందుకు వస్తాయి, వాటి నుంచి ఎలా బయటపడాలి అసలు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రోగానశేషాన్నపహాంసి తుష్టా రుష్టా తు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితాం హ్యాశ్రయతాం ప్రయాంతి. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. సప్తశ్లోకి దుర్గా అనేది ఒక అద్భుతమైన స్తోత్రం. ఇది మీరు గూగుల్లో ఎక్కడైనా సరే సప్తశ్లోకి దుర్గా తెలుగు పీడిఎఫ్ అని కొడితే మీకు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే దేవి సప్తశతి పుస్తకం దొరుకుతుంది, గోరఖ్పూర్ గీతా ప్రెస్లో దొరుకుతుంది.
దేవి సప్తశతిలో.
మీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎక్కడికి వెళ్ళినా దొరుకుతుంది మీకు. హైదరాబాద్లో రామ్కోటిలో కూడా ఉంటుంది. ఈ పుస్తకంలో ఫస్ట్ పేజీలో ఉంటుంది సప్తశ్లోకి దుర్గా. ఇప్పుడు నేను చెప్పిన రెండు శ్లోకాలు దాంట్లో దేవి సప్తశతిలో నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి అద్భుతమైన శ్లోకాలు ఏడు ఉంటాయి.
ఏడు.
ఈ శ్లోకాలు చాలా అద్భుతమైనవి. ఇప్పుడు ప్రతి మనిషికి తమ జీవితంలో రుణానుబంధము, కర్మబంధం ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ రుణబంధం ద్వారా, కర్మబంధం ద్వారా తమ జీవితంలో ఏదో ఒక రూపంలో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. మనిషి జీవితం అంటేనే దుఃఖమయం. మనిషి పుట్టుకనే ఏడుపుతో ఉంటుంది. మనిషి పుట్టుకనే ఏడుస్తూ పుడతాడు, పోయేటప్పుడు అందరినీ ఏడిపిస్తాడు. ఇది మనిషి పుట్టుక యొక్క లక్షణం ఇది. అండ్ పుట్టిన జీవితాంతము తాను ఏడుస్తూనే ఉంటాడు, లేదంటే ఇతరులను ఏడిపిస్తూనే ఉంటాడు. వ్యాపారం చేయాలి కదా, రోజు అయితే మంది మీద ఏడుస్తాడు, లేదంటే మందిని మోసం చేసి ఏడిపిస్తాడు, లేదంటే మంది ఎవరైనా తనని మోసం చేస్తే ఏడుస్తూ ఉంటాడు. సో దుఃఖం, హేయం దుఃఖం అనాగతం అని పతంజలి యోగ సూత్రంలో ఈ దుఃఖానికి సొల్యూషన్ చెప్పాడు ఆయన.
ఓ
ఆ, చాలా మందికి దుఃఖం దుఃఖం ఉంది కదా, సొల్యూషన్ చెప్పండి అంటే ఎవరు చెప్పరు.
ఆ! హ్మ్.
దానికి సొల్యూషన్ ఏం చెప్పారు అంటే పతంజలి యోగ సూత్రంలో హేయం దుఃఖం అనాగతం. ఈ రాబోయేటువంటి దుఃఖాన్ని మనము రాకుండా మనము ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే దానికి మనం రెండు పాటించాలి.
హ్మ్.
అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ. నిత్యాభ్యాసం ఒకటి ఉండాలి.
హ్మ్.
అంటే ప్రతి మూమెంట్ కష్టపడుతూనే ఉండాలి. నీ మైండ్ సెట్ కష్టపడడానికి రెడీ ఉండాలి.
హ్మ్.
వైరాగ్యం ఉండాలి. దేన్ని నువ్వు ఓన్ చేసుకోవద్దు.
హ్మ్.
దేన్ని నువ్వు ఓన్ చేసుకోకపోతే నీకు దుఃఖం రాదు.
హ్మ్.
సో ఓన్ చేసుకోకపోవడం అనేది కంటిన్యూ ప్రాక్టీస్.
కరెక్టే కదా! హ్మ్.
అభ్యాసం అనేది ఏం చేయాలి అనేది అంటే ఈ సప్తశ్లోకి దుర్గా ప్రతిరోజు చదవాలి. పదకొండు మార్లు ప్రతిరోజు సప్తశ్లోకి దుర్గా స్తోత్రం చదవాలి.
హ్మ్.
కానీ దానికి కొన్ని తంత్రక్రియలు ఉంటాయి.
ఓహ్!
ఆ తంత్రక్రియలో ఏంటంటే అమ్మవారి యొక్క మహాశక్తుల్లో దశమహావిద్యలు పది శక్తులు.
హ్మ్.
ఆ పది శక్తులలో శత్రుబాధ విముక్తి. ఇప్పుడు ఉదాహరణకి మొన్ననే ఒక ఇన్సిడెంట్ జరిగింది, యాదగిరిగుట్ట దగ్గరలో ఇక్కడ జరిగింది ఇన్సిడెంట్.
హ్మ్.
హైవే మీద ఒక అద్భుతమైన ల్యాండ్ చూపించాడు.
హ్మ్.
పది ఎకరాల ల్యాండ్, సూపర్ బిట్ అండి, ఈ ల్యాండ్ తీసుకోండి అని చెప్పి చెప్పించాడు. వాడు చూశాడు, తక్కువకి అమ్ముతున్నామండి, హైవే మీద అయితే పది కోట్లు ఉంది, ఎకరం పది కోట్లు ఉంది, కానీ మాకు డబ్బులు అర్జెంట్ అవసరం ఉన్నాయి కాబట్టి మీకు మేము ఐదు కోట్లకి ఇచ్చేస్తున్నాం.
ఆ! ఆ! ఒక ఎకరం.
ఒక ఎకరం తక్కువ ఐదు కోట్లకే ఇస్తాం అని అంటే వాడు సంతోషపడ్డాడు.
ఆ! హ్మ్.
యాభై కోట్లు మంచిగా ఉంది కదా అంటే వాడేమన్నాడు, నా దగ్గర ఇప్పుడు యాభై కోట్లు లేవు, నా దగ్గర కేవలం ఒక పదిహేను కోట్లు ఉన్నాయి, మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకుంటాను అన్నాడు.
హ్మ్.
సరే సంతోషం అండి అన్నాడు. సరే పదిహేను కోట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, రిజిస్ట్రేషన్ అయిపోయింది, అంత అయిపోయింది, హ్యాపీ ఫీల్. ఇంకా నెక్స్ట్ వెంచర్ వేద్దాం అని బుల్డోజర్లు దించాడు. బుల్డోజర్లు దించిన వెంటనే అందరు పరిగెత్తుకుంటూ వచ్చారు.
హ్మ్.
ఎవరు వచ్చేసారు, ఎవడరా మీరు మా ల్యాండ్లో ఏం చేస్తున్నారు అన్నారు.
ఆ!
అంటే బాబు నేను కొనుక్కున్న బాబు ఇది ల్యాండ్, నాది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అంటే, అప్పుడు బాబు ఇది మా ల్యాండ్, నువ్వు సర్వే నెంబర్ సరిగ్గా చూసుకో, నీకు ఈ ల్యాండ్ ఎవడో చూపించాడు కానీ నీకు వేరే ల్యాండ్ అమ్మాడు, ఇదే ఊరు అన్నీ బాగానే ఉన్నది కానీ ఇగో సర్వే నెంబర్ చూడు, నీకు ఆ గుట్ట అమ్మిండు, ఆ గుట్ట మీదకి పో, ఇది నీది కాదు అని చెప్పాడు.
అయ్యయ్యో!
వాడు కూడా పోయాడు, వాడిని పట్టుకున్నాడు గట్టిగా.
హ్మ్.
ఏరా బాబు అంటే, నీకు చూపించిన కదా బాబు, నీకు అదే ల్యాండ్, నీకు అమ్మేటప్పుడు కూడా నువ్వు చూసుకొని కొనుక్కోవాలి, నన్ను ఎందుకు అడుగుతున్నావు, నీకు అమ్మేసినా అయిపోయింది, ఇంకా నన్ను ఏం అడుగుతున్నావు అంటాడు.
వా!
పోలీస్ కేసు పెడదామంటే కూడా పోలీసుల దగ్గర పోతే పోలీసులు ఏమంటారు, బాబు నువ్వు కొనేటప్పుడు చూసుకోవాలి కదా, సర్వే నెంబర్ చూసుకొని కదా నువ్వు కొన్నది, ఆయన ఆ ల్యాండ్ చూపించిండు అంటే నువ్వు కొనేటప్పుడు చూసుకోవాలి కదా అని అన్నాడు.
హ్మ్.
కేసు వేయడానికి కూడా లేదు, చీటింగ్ కేసు వేయడానికి కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఏముంది, కంప్లైంట్ పెట్టమంటే కంప్లైంట్ తీసుకుంటాం కానీ మీరు కోర్టులో తేల్చుకోండి అని చెప్పి చెప్పారు. కంప్లైంట్ అయితే చేశాడు కానీ వాడు అది నడుస్తూ ఉంది, జీవితకాలం డబ్బు అంతా పోయింది.
అయ్యో!
ఇప్పుడు ఏం చేస్తారు ఈ విషయంలో?
హ్మ్.
ఇప్పుడు చేసింది అన్యాయమే, కాకపోతే చట్ట ప్రకారం అది పరిధిలోకి రాదు, చట్ట పరిధి లోపలికి రాదు.
రాదు. ఆ!
కాబట్టి ఎవడికి చెప్పుకోవాలి ఈ బాధ?
జగదంబ అమ్మవారికే చెప్పుకోవాలి.
అమ్మవారే. హ్మ్.
మొన్న ఈ మధ్య ఒక కేసు మన సుమన్ టీవీలోనే వేశారు, న్యూస్లో వేశారు.
హ్మ్.
ఏంటి, బెంగళూరులో ఒక ఆవిడ చిల్డ్రన్ ప్లే స్కూల్ నడిపించుకుంటుంది.
హ్మ్.
ప్లే స్కూల్ నడిపించుకుంటే వాళ్ళ తండ్రిని ఒక రెండు లక్షలు ఇవ్వమని చెప్పేసి అడిగింది. ఆ తర్వాత హనీ ట్రాప్ చేశారు, ఆయన్ని కిడ్నాప్ చేశారు. వాళ్ళ భార్య ఒక పది లక్షలు తెచ్చిచ్చింది. మళ్ళీ డబ్బులు అడిగి ఇబ్బంది పెడితే అప్పుడు అతను వెళ్ళి పోలీస్ కేసు పెట్టాడు.
హ్మ్.
కానీ పోయిన డబ్బులు అయితే తిరిగి రావు కదా. వాళ్ళు జైలుకి పోతారు, ఏముంటుంది, జైల్లో వేస్తారు. జడ్జి గారు ఒక అరవై రోజుల వరకు రిమాండ్ ఉంచుతారు, తర్వాత బెయిల్ ఇస్తారు, బెయిల్ వేసుకొని బయటకు వస్తారు. మళ్ళీ సేమ్ రొటీనే.
హ్మ్.
ఆ జడ్జిమెంట్ వచ్చేసరికి ఏ ఐదేళ్ళు పదేళ్ళు అవుతుంది.
హ్మ్.
సో అప్పట్లోపల వీళ్ళు ఇంకెంతమందినైనా మోసం చేయొచ్చు. ఇప్పటికి ఎంతమందిని మోసం చేశారో తెలియదు. కొంతమంది కంప్లైంట్ చేయడానికి భయపడతారు, ఎందుకోసం అంటే పరువు పోతుంది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ధైర్యంగా ముందుకెళ్తారు. ఇవన్నీ ఎవరు సొల్యూషన్ ఇస్తారు? ఇప్పుడు మీరు చెప్పేది కూడా ఎట్లాంటిది, చాలా బాధలు, చాలా చాలా బాధలు.
చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్. బిజినెస్ పార్ట్నర్స్ చాలా మంది ఇబ్బంది పడిన వాళ్ళు.
మోసం చేస్తారు.
అవును.
మొన్న ఒకడు వచ్చాడు, సొంత తండ్రి, మా నాన్న నాకు ఆస్తి ఇవ్వట్లేదని వచ్చాడు.
హ్మ్.
మా నాన్న నాకు ఆస్తి ఇవ్వట్లేదు, నాకు తెల్లవాళ్ళు ఇవ్వండి, మా నాన్న గురించి అంటే నేను ఇయ్యను పో అని చెప్పాను. మీ నాన్న నీకు ఆస్తి ఇవ్వకపోతే నువ్వు మీ నాన్నకి ప్రేమగా నువ్వు లేవు.
హ్మ్. ఎందుకని?
ఏ తండ్రి కూడా తన కొడుకుని ద్వేషించడు. తల్లి తండ్రులు సహజంగా పిల్లల్ని ద్వేషించరు.
హ్మ్. అవును.
ద్వేషించారు అంటే నువ్వు వాళ్ళకి అనుకూలంగా లేవు, వాళ్ళకి నీ మీద నమ్మకం పోయింది.
హ్మ్.
కాబట్టి వాడు తెల్లవాళ్ళు అడిగితే నేను ఇవ్వలా, నేను యాగం చేస్తానంటే నీకు చేయనియను పో అని చెప్పా.
హ్మ్. హ్మ్.
ఎందుకు? నువ్వు ధర్మబద్ధంగా లేవు. అధర్మంగా ఉన్నోడికి నేను చెప్పను.
హ్మ్.
అందుకే మేము నేను ఏం చెప్తాను అంటే, మీ అందరికి ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, ఇలాంటి క్రైమ్స్ ఎక్కువైపోతున్నాయి.
తల్లి తండ్రి. నిజం.
క్రైమ్కి సొల్యూషన్ పోలీసుల దగ్గరికి వెళ్తే దొరుకుతుంది, కానీ it's justice is getting delay.
హ్మ్. హ్మ్.
Solution తప్పకుండా భారత న్యాయ న్యాయశాస్త్రంలో దొరుకుతుంది.
హ్మ్.
మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నప్పుడు అన్ని ఉన్నప్పుడు దొరుకుతాయి, కానీ భయపడద్దు. బట్ దీని నుంచి మీరు రికవర్ అవ్వాలి, తొందరగా రికవర్ అవ్వాలి, అమ్మ అనుగ్రహం కలగాలి అని అంటే దశమహావిద్య, అందులోపల బగలాముఖి ఒక్కటే మీరు చేయాల్సింది.
హ్మ్. ఓ.
మేము ప్రతి అమావాస్య రోజు శ్రీచక్రపీఠంలో బగలాముఖి యాగం చేస్తాం.
హ్మ్.
కాకపోతే ప్రతి బగలాముఖికి నేను అటెండ్ అవ్వను, నేను ఉండను.
హ్మ్.
akshaya tritiya రోజు మాత్రం ఒక ఆపర్చునిటీ ఇస్తాను మీ అందరికీ. మీరు ఒకరు రావాలి అనుకుంటే ఏంటంటే there are many solutions.
హ్మ్. హ్మ్.
ఒకటి, ఫస్ట్ మీకు ఏదైనా శత్రుబాధ ఉంది, ఇట్లాగే ల్యాండ్లు డిస్ప్యూట్లు, మోసపోయారు, శత్రుబాధలు, దుఃఖం ఉంది అంటే అన్యాయము, ఈ చట్టం వదిలేసేయండి, అన్యాయం జరిగింది, కాకపోతే మీరు చట్టబద్ధంగా రూపం చే చేసుకోలేకపోతున్నారు, చట్టప్రకంగా కూడా అది అన్యాయం జరిగింది, అధర్మం జరిగింది, నా దగ్గరికి రండి.
హ్మ్. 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 హ్మ్.
వచ్చేటప్పుడు తెల్ల ఆవాలు తీసుకొని రావాలి.
హ్మ్.
అమ్మవారికి మూడు కిలోల బెల్లం ఇవ్వాలి, కిలో తెల్ల ఆవాలు ఇవ్వాలి, తర్వాత ఒక కిలో నల్ల నువ్వులు, ఈ మూడు తీసుకొని రావాలి.
హ్మ్. నల్ల నువ్వులు. హ్మ్.
మూడు మా శ్రీచక్రపీఠంలో అక్కడ పెడతారు, డ్రమ్ములు పెడతారు. ఈ డ్రమ్ముల్లో అవన్నీ వేసేయాలి.
హ్మ్.
వేసి నా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు నేను మీకు తెల్ల ఆవాలు, మంత్రించిన తెల్ల ఆవాలు నేను మీకు ఇస్తాను.
హ్మ్.
ఈ తెల్ల ఆవాలు ఏం చేయాలి అని అంటే,
హ్మ్.
ఆరుద్ర నక్షత్రము రోజున, మళ్ళీ చెప్తున్నాను, ఆరుద్ర నక్షత్రం మీకు హిందూ క్యాలెండర్ అని ఒక యాప్ ఉంటుంది.
హ్మ్. అందులో
అందులోపల మీరు వెతుక్కుంటే ఆరుద్ర నక్షత్రం, లేకపోతే క్యాలెండర్లో కూడా నక్షత్రం ఉంటుంది, పంచాంగంలో కూడా ఉంటుంది.
హ్మ్.
ఆరుద్ర నక్షత్రం ఏ రోజైతే ఉందో ఆ రోజు, అది ఉదయ వేళల్లో ఉండని సాయంత్రం వేళల్లో ఉండని, ఆరుద్ర నక్షత్రం మీరు పూజ చేసుకునే టైంకి ఉండాలి.
హ్మ్.
ఆరుద్ర నక్షత్రం రోజున ఇంటి బయట అయితే మీ ఇంటి పైన కావచ్చు, ఇంట్లో మాత్రం చేయకూడదు ఇది.
హ్మ్.
ఇంటి బయట కానీ మీ పొలంలో కానీ లేదంటే ఎక్కడైనా టెంపుల్ దగ్గర కానీ ప్రైవసీ ప్లేస్, మీకుంటూ ఒక ప్రైవసీ ప్లేస్, ఒక ఒక ప్లేస్ అయితే పవర్ఫుల్ ప్లేస్ ఉంటుంది.
హ్మ్.
అదేంటంటే రావి చెట్టు కింద అయితే పవర్ఫుల్ ప్లేస్. రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ మేడి చెట్టు కానీ ఈ మూడు చెట్ల కింద ఆ చెట్టు నీడలో చేస్తే పవర్ఫుల్.
హ్మ్. హ్మ్.
సో నేనిచ్చే తెల్ల ఆవాలు మిగతా తెల్ల ఆవాలు ఒక కిలో తెల్ల ఆవాలు కలుపుకోవాలి. మంత్రి ఇచ్చిన తెల్ల ఆవాలు ఇస్తాను, అవి కలుపుకొని ఆ తెల్ల ఆవాలు ఒక గిన్నెలో, ఒక ప్లేట్లో కానీ గిన్నెలో వేసుకొని తూర్పుకి అభిముఖంగా కూర్చొని, తూర్పుకి అంటే మీకు మీ యొక్క ఎట్లా అంటే ఒక మీకు విపరీతమైన దుఃఖం ఉంది, అది వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్ కారు, బయట వాళ్ళు, దక్షిణం వైపు ముఖం చేయండి.
హ్మ్. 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 ఓ.
ఫ్యామిలీ మెంబర్సే, అలా అతి కష్టం కాకుండా వాళ్ళకి తెలిసి అంటే సింపుల్ వేలో అవ్వాలి, లైక్ డాక్టర్ సర్జరీ చేసినట్టు జరగాలి, ఊచకోత కాకుండా డాక్టర్ సర్జరీ చేసినట్టు జరగాలంటే తూర్పుకు ముఖం చేయాలి.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
సో మీ దుఃఖం ఎట్లుందో దానికి మీరు డిసైడ్ చేయండి, ఏ ఏ దిక్కు కూర్చుంటారు.
హ్మ్.
సో అభిముఖం చేసి కూర్చొని దోసిట్లో ఆ ప్లేట్లో ఆ తెల్ల ఆవాలు పట్టుకొని కూర్చోవాలి. కూర్చొని మామూలుగా సుఖాసనంలో లేదా పద్మాసనంలో లేదంటే సుఖాసనంలో కూర్చున్నా చాలు.
హ్మ్.
కూర్చొని మీ చేతితోటి నిమురుతూ, అంటే దీన్ని అభిమంత్రణం అంటారు.
హ్మ్.
అభిమంత్రణం అంటే ఇట్లా ఉంటుంది. అమ్మవారి యొక్క మంత్రం ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఏంటి? సర్వాబాధ ప్రశమనం, ఇట్లా ఇట్లా పట్టుకోవాలి.
హ్మ్.
సర్వాబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం అనాలి. ఇట్లా గాలి వదలు అనాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తెల్లవలు వదలాలి, మళ్ళీ తీసుకోవాలి. ఇదే మంత్రం చదువుతూ నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చదవాలి.
నూట ఎనిమిది. హ్మ్.
అంటే ఈ మంత్రం మీరు మళ్ళీ రికార్డ్ చేసుకోండి, చేసుకొని ఈ మంత్రం చేతిలో రాసుకోండి.
హ్మ్.
సర్వాబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం అనాలి.
హ్మ్.
తర్వాత ఇది నూట ఎనిమిది సార్లు అన్నావా, అన్న తర్వాత మళ్ళీ ఇంకొక మంత్రం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది కొంచెం కఠినమే కానీ చేసుకోవాలి.
ఆ! పెద్ద ప్రాసెస్ ఉంది. <chuckles> హ్మ్.
తర్వాత ఇంకో మంత్రం ఉంటుంది. ఏంటి? మళ్ళీ తీసుకోవాలి. విదేహి ద్విషతాం నాశం విదేహి బలముచ్చకైహి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజయి అనాలి. మళ్ళీ వదిలేయాలి.
హ్మ్.
మళ్ళీ తీసుకోవాలి. విదేహి ద్విషతాం నాశం విదేహి బలముచ్చకైహి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజయి ఇది నూట ఎనిమిది సార్లు చదవాలి. ఈ రెండు ప్రాసెస్ నూట ఎనిమిది సార్లు చేసేసరికి గంటన్నర రెండు గంటలు అవుతుంది.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు ఈ తెల్ల ఆవాలు మంత్రభూయిష్టం అవుతాయి. మునుపు తెల్ల ఆవాలు వేరు, ఇది మంత్రభూయిష్టం వేరు.
హ్మ్. హ్మ్.
కాకపోతే దీంట్లో గురువు ఆజ్ఞ కావాలి కదా.
ఆ! ముఖ్యమైనదది.
నేనిచ్చిన తెల్ల ఆవాలు కలిపితేనే ఇది గురుముఖత అవుతుంది, లేకపోతే నీ సొంత పైత్యం
అవుతుంది. ఆహా! ఇప్పుడు ఆ ఆవాలని ఏం చేయాలి గురుగారు?
అవుతుంది. చెప్తాను.
హ్మ్.
తర్వాత ఏం చేయాలంటే ఈ నిప్పు కణికలు ఉంటాయి కదా, బొగ్గు నిప్పు కణికలు ఉంటాయి.
హ్మ్.
ఈ నిప్పు కణికలు ఒక దగ్గర పేర్చుకోవాలి. లేదంటే ఆ చెట్టు కిందనే దొరుకుతాయి, లేదంటే మీరు చెట్టు పుల్లలనే తెచ్చుకోవాలి.
హ్మ్.
ఒక మూకుడు లాంటిది ఏదైనా, ఇనుప మూకుడు లాంటిది ఏదైనా రెడీ చేసుకోవాలి. అందులోపల నిప్పు కణికలు వేసి నిప్పును వెలిగించుకోవాలి.
హ్మ్.
నిప్పు కణికలు ఉంటాయి, దాన్ని నిప్పులు అంటారు.
హ్మ్. హ్మ్.
సో లేదంటే ఏదన్నా కర్రలు అప్పుడే వెలిగించండి. అవి అగ్నిలో వేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఆహా!
అగ్నిలో వేయకూడదు, నిప్పు కణికల్లో వేయాలి.
మండకూడదు.
అంటే ఇట్లా ఇట్లా అగ్ని వచ్చేటప్పుడు వేయకూడదు.
హ్మ్. కణికలు. హ్మ్.
నిప్పు ఉండాలి, నిప్పు మాత్రమే ఉండాలి, ఎర్రగా నిప్పు కణికలు ఉండాలి.
హ్మ్.
ఆ నిప్పు కణికలు ఉండే దగ్గర అప్పుడు ఏం చేయాలంటే, అయితే నల్లటి వస్త్రం ధరించాలి, లేకపోతే ఎరుపు రంగు వస్త్రం ధరించాలి.
హ్మ్.
చీర కానీ ధోతి కానీ కట్టుకోవాలి, ప్యాంట్ అది వేసుకోకూడదు.
హ్మ్.
స్క్వాట్లో కూర్చోవాలి.
హ్మ్.
స్క్వాట్ అంటే ఏంటి?
హ్మ్.
మామూలుగా ఇలా కూర్చోవాలి, కాళ్ళ మీదనే స్క్వాట్ కూర్చోవాలి.
హ్మ్.
దీన్ని ఏమంటారు అంటే ఉత్కటాసనము అంటారు.
హ్మ్. హ్మ్.
శత్రు సంహారం చేసి చేసేటప్పుడు ఉత్కటాసనం వేయాలి.
హ్మ్.
లేదంటే ఆంజనేయ స్వామి ఆసనం. ఆంజనేయ స్వామి ఇలా గద పట్టుకొని కూర్చుంటాడు కదా, ఒక కాలు కింద పెట్టి ఒక కాలు, ఈ ఆసనంలో మాత్రమే కూర్చోవాలి.
హ్మ్. కొంచెం పైకి పెట్టి. హ్మ్. హ్మ్.
కూర్చొని ఇప్పుడు ఆ తెల్ల ఆవాలు ఏం చేయాలంటే సర్సోకి తేలు అంటారు. అంటే ఆవాల నూనె, ఆవాల నూనె కానీ లేదంటే ఆవు నెయ్యి కానీ బర్రె నెయ్యి కానీ ఏదైనా కలపండి, దోషం లేదు, తెల్లవాల్లో కలపాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది చేతిలో పట్టుకొని అమ్మవారిని స్మరించుకుంటూ క్లీం బగళాముఖే నమః, హ్లీం బగళాముఖే నమః, హ్లీం అనాలి.
హ్మ్.
హెచ్ఆర్ఎల్ఈఈఎం, హ్లీం.
ఆ! హ్రీం. హ్మ్.
ఒకవేళ మీకు అది ప్రొనౌన్సియేషన్ రాలేదు, శ్రీ బగళాముఖి నమః, ఓకే, శ్రీ బగళాముఖి నమః అనుకుంటూ అవి మీ శత్రువుని తలుచుకుంటూ వేయండి.
హ్రీం. శ్రీ. హ్మ్. హ్మ్.
నూట ఎనిమిది సార్లు వేస్తే చాలు, చట్పట్ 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 సౌండ్ వస్తుంది.
హ్మ్.
నూట ఎనిమిది సార్లు చేయండి, ఫార్టీ ఎయిట్ డేస్లో రిజల్ట్ వస్తుంది, అమ్మవారు ఇచ్చేస్తుంది.
ఓకే.
కాకపోతే నీకు ధర్మం ఉండాలి, నీ దగ్గర ధర్మం ఉండాలి, నీ దగ్గర న్యాయం ఉండాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరిచ్చేటువంటి ఆ మంత్రించిన ఆవాలు ముఖ్యమైనవి.
ధర్మం మెయిన్గా. అందుకే కదా నేను నేను ధర్మం చూసే ఇస్తా కదా, ఎవడు పడితే వాళ్ళకి ఇవ్వను కదా.
<laughs> కరెక్టే.
సరే నడు అంట, ఇయ్యను అంట.
<chuckles> హ్మ్.
ఎందుకోసమంటే మా అన్నం చంపుతా, మా తమ్ముడిని చంపుతా. ఇప్పుడు నువ్వు ఆ మాట అంటావు, నీకు దుర్మార్గంగా నువ్వు చేస్తావు.
హ్మ్.
ఇప్పుడు మనిషికి ఎట్లా అంటే అప్పుడప్పుడు కోపం వస్తూ ఉంటుంది, తన తన వాళ్ళనే కోపం వస్తూ ఉంటుంది.
అవునండి. క్రోధం.
కానీ అది మనం చేసిన తర్వాత వాళ్ళు దూరం అయితే బాధ అనిపిస్తుంది, మళ్ళీ వాళ్ళు కావాలనిపిస్తుంది.
హ్మ్. కదా!
కాబట్టి సొంత వాళ్ళ మీద ఎప్పుడు కూడా ప్రయోగాలు చేయకూడదు.
హ్మ్.
అందుకే గురువు కావాలి. గురువు చెప్తాడు అవసరమా కాదా, ఓపిక ఎట్లా వెళ్ళాలి చెప్పాలి.
హ్మ్. ఎంతవరకు చేయాలని.
ఎంతవరకు చేయాలనేది అంతవరకే చేయాలి, అందరి మీద చేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
అందుకే చెప్తున్నా కదా, అవుట్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్ అయితేనే చేయండి.
హ్మ్. హ్మ్.
ఇన్నర్ ఫ్యామిలీ మెంబర్ అయితే కనుక కొంచెం గురువును కనుక్కొని తూర్పు దిక్కు కూర్చొని చేయండి, నష్టం రాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే వీటన్నిటి కూడా నేను కేవలము మూడు రోజులు మాత్రమే తెల్లావాలు ఇస్తాను.
హ్మ్. ఎప్పుడెప్పుడు గురువుగారు?
ఏది? వసంత పంచమి, అక్షయ తృతీయ, ధనత్రయోదశి, లేదంటే గ్రహణం ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అక్టోబర్లోను సెప్టెంబర్లోను సెప్టెంబర్లో వస్తుంది చంద్రగ్రహణం, చాలా పెద్ద చంద్రగ్రహణం వస్తుంది, అప్పుడు ఇస్తాను.
హ్మ్. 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 హ్మ్.
సో మళ్ళీ టైంలో నేను ఇవ్వను.
ఇప్పుడు దగ్గరలో ఉన్నదైతే అక్షయ తృతీయ అప్పుడు ఇస్తారు.
అక్షయ తృతీయ ఒకటే.
హ్మ్.
అక్షయ తృతీయ సాయంత్రం ఐదు గంటల తర్వాతనే ఇస్తాను.
హ్మ్.
దానికి కూడా మీరు లైన్ కట్టాలి.
హ్మ్.
యజ్ఞము ఎవరైతే పాల్గొంటారో ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది. యజ్ఞం అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
మాట్లాడడం అయితే కొంచెం కష్టమే, అందరికీ లైన్గా ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోతాను. సో చూడండి, ఆ ప్రకారంగా అక్షయ తృతీయనైతే సద్వినియోగం చేసుకోండి, యజ్ఞం చేసుకుంటే మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకోసమంటే ఇలాంటివి చేయాలి అని అంటే మనకి కవచం కూడా కావాలి.
అవును. ఖచ్చితంగా ఉండాలి.
ఎందుకోసమంటే ఆ నెగిటివ్ మన మీద రాకూడదు అని అంటే దానికి యంత్రం మీ దగ్గర ఉండాలి.
హ్మ్.
యంత్రం ఉంటేనే ఇవన్నీ కూడా పరిహారాలు చేసుకోండి.
హ్మ్.
సి ఇదంతా కూడా ఏంటంటే మీకు మంచి జరగాలి, మీ మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి మరీ అరిష్టం జరగకూడదు, వాళ్ళకి రియల్ రియలైజ్ అవ్వాలి, తెలుసుకోవాలి.
అని సంకల్పం. తెలుసుకోగలగాలి. హ్మ్.
సో మళ్ళీ ఏదో అందరికీ అన్యాయం జరగాలి, మర్డర్లు జరగాలి, అందరూ చచ్చిపోవాలి, ఇవన్నీ ఉండవు.
హ్మ్.
అమ్మవారి డిసిషన్ తీసుకుంటుంది.
హ్మ్.
మీరు ఏదైనా అనుకోండి కానీ నిర్ణయం అమ్మవారు తీసుకుంటుంది. కాబట్టి మీరు మనసులో అనుకున్నదల్లా జరగదు.
<chuckles>
అమ్మకి కరెక్ట్ అనిపిస్తే అమ్మ చేస్తుంది.
హ్మ్.
లేదు అది నీ కర్మఫలమే, నువ్వు పూర్వజన్మలో వాళ్ళకి రుణపడి ఉన్నావు జరిగింది అంటే నీ పని జరగదు.
అంతే.
అది అది బాగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. గురుగారు మీరేమో చాలా అరుదుగా పీఠం దగ్గర అందుబాటులో ఉంటామంటున్నారు. ఇప్పుడు ఈ వచ్చేది అక్షయ తృతీయ. ఆ రోజు చాలా మంది రాలేకపోవచ్చు. ఒకవేళ వచ్చినా గానీ మీరు ఇప్పుడు ఒక ప్రాసెస్ చెప్పారు. అలా అందరూ చేయలేకపోవచ్చు. అంటే పదాలు పలికే దగ్గర కానీ, ఆ మంత్రం పలికే దగ్గర కానీ, ఆ చేసే ఆ ప్రక్రియ కానీ ఇవన్నీ రాకపోవచ్చు. మరి అలాంటి వాళ్ళకి ఏదైనా సులువైన పద్ధతులు ఏమైనా బోధిస్తారా?
అంటే ఒకవేళ అక్షయ తృతీయ రాలేకపోయినా, అక్షయ తృతీయ రోజు అయితే శత్రు సంహార యాగం అయితే లేదు.
హ్మ్.
బగలాముఖి తంత్రం ప్రతి అమావాస్య చేస్తాం. ఈ శత్రుబాధ విముక్తికి ఒక డే, కంప్లైంట్ డే అన్నట్టే అనమాట.
ఓహ్! హ్మ్.
ఇంకా అమావాస్య రోజు వెళ్ళి అమ్మవారికి కంప్లైంట్ ఇవ్వండి, యజ్ఞం రూపంలో అమ్మవారికి కంప్లైంట్ ఇవ్వండి, అమ్మవారు చూసుకుంటుంది.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతి అమావాస్య రోజు ఈ పద్ధతిలోనే బగలాముఖి పూజ ఉంటుంది.
హ్మ్.
అందరూ వచ్చి బగలాముఖి పూజ చేసుకోండి.
హ్మ్.
ఇది ప్రతి అమావాస్య ఉంటుంది.
అమావాస్య. హ్మ్.
ముఖ్యంగా రాబోయేటువంటి వైశాఖ బహుళ అమావాస్య నరసింహ జయంతి తర్వాత ఉంటుంది, ఆ అమావాస్య ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా ప్రతి అమావాస్య, అందులోపల ఆషాఢ అమావాస్య అయితే గ్యారంటీగా మిస్ చేసుకోవద్దు, చాలా పెద్దగా ఉంటుంది.
హ్మ్. అప్పుడు.
ఆషాఢ శుద్ధ అమావాస్యకైతే నేను ఉంటాను, చాలా పవర్ఫుల్ అమావాస్య ఆషాఢ మాసం.
హ్మ్. హ్మ్.
వారా అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు అవుతాయి కాబట్టి నేను ఉంటాను అప్పుడు అమావాస్యకి, ఆషాఢ మాసం అమావాస్యకి.
వరాహి. హ్మ్.
అప్పుడు వచ్చి చేయించుకోండి, మంచి జరుగుతుంది అందరికి కూడా. అంటే మెయిన్గా శత్రు బాధ కంప్లైంట్, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఎట్లాగైతే మీరు ఇస్తారో, మా అమ్మవారి దేవస్థానానికి కూడా వచ్చి అమ్మవారికి మీ శత్రువుల మీద కంప్లైంట్ మీరు అట్లా ఇవ్వచ్చు.
హ్మ్. నివారణ. హ్మ్.
అమ్మ జడ్జిమెంట్ తీసుకుంటుంది.
అంతా ఆవిడే.
ఇక్కడ జడ్జిమెంట్ డిలే అవుతుంది కానీ అక్కడ జడ్జిమెంట్ నో డిలే, ఇమ్మీడియట్లీ జరిగిపోతుంది, సొల్యూషన్ ఇచ్చేస్తుంది అమ్మ, పర్ఫెక్ట్గా ఇస్తుంది.
<chuckles> నలభై ఎనిమిది రోజుల్లో. హ్మ్. హ్మ్.
అందులోపల ఇంకోటి ఉంటుందండి, కన్నీటితో చేసే యాగం ఉంటుంది.
హ్మ్. ఓ
మీరు వచ్చే నిజంగా మీ కన్నీళ్ళు వస్తే ఆ పూజ చేసే తెల్ల వాళ్ళకి మీ కన్నీళ్లతో తడిపి చేయండి, ఇంకా రిజల్ట్ పాజిటివ్ ఉంటుంది.
ఓ హ్మ్.
కన్నీళ్లతో తడిపి చేయండి అంటే అంత దుఃఖం అందరికీ రాదు.
అవును. ఎంతో బాధ అయితేనే కానీ.
అది చాలా తీవ్రమైనటువంటి బాధ ఉంటే తప్ప కన్నీళ్ళు రావు.
హ్మ్.
అది వచ్చిందనుకోండి పిచ్చోళ్ళని చేసేస్తుంది. వాళ్ళు బాగుంటుంది.
హ్మ్.
నాకు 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 ఒకళ్ళు చేశారు, అంత దారుణంగా చేశారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏది జ్ఞాపక శక్తి అంతా పోయింది వాళ్ళకి, ఏది చేయలేకపోతున్నారు, ఏ పని చేయలేకపోతున్నారు.
ఆ! ఆ!
నా జీవితాన్ని నాశనం చేద్దామని ప్రయత్నం చేశారు.
హ్మ్.
నా కన్నీళ్ళు వచ్చాయి, ఆ కన్నీళ్లతోటి ఈ యాగం చేశాను.
హ్మ్.
బ్రెయిన్ దొబ్బింది.
అమ్మో! నిజంగా ఇలా జరుగుతుంది గురుగారు.
కన్నీళ్లతో యాగం చేస్తే అది అమ్మ పలుకుతుంది.
హ్మ్.
ఎందుకోసమంటే కన్నీరు అంటే ఏంది? రక్తమే.
హ్మ్.
రక్త తర్పణం అంటే అదే. కాకపోతే రక్తం అంటే రక్తం కోసి రక్తం కాదు, కన్నీళ్ళే రక్తం.
హ్మ్. హ్మ్.
మన ప్లాస్మా కదా, అదే రక్తం.
హ్మ్.
అదే అమ్మవారు చేస్తే బాధ తెలుసుకుంటుంది, అమ్మ వింటుంది.
హ్మ్.
అది
సో మొత్తం మీద మీ ఆధ్వర్యంలో కూడా చేసుకోవచ్చు, ప్రత్యేకించి కొన్ని రోజులు అమావాస్య ఉన్నప్పుడు.
అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి చేస్తాం.
రైట్ గురుగారు. హ్మ్. రైట్ గురుగారు, నమస్కారం అండి.
శ్రీమాత్రే.